భారతమాతే আমি শক্তি ধরি, শক্তি আমার।
దేశం ఉంది నాలో, నేను బలవంతుణ్ణి, బలముంది నాలో.
நான் பாரதம், பாரதம் என்னுள்ளே, நான் சக்தியே ભારત છું, ભારત છે મુજમાં. સત્યમ ભારત, શિવમ ભારત,
భక్తి భారత్, శక్తి భారత్, రౌనక్
आहे मी ताकत आहे, ताकत माझ्यात आहे.
యా, ఇప్పుడు మనకి ఈ నెల ఆ, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గంకి సంబంధించి ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఎలక్షన్కి వెళ్తున్నాము, మీ అందరికీ తెలుసు. దీనిలో భాగంగా మరి ఓటర్లో ఒక అవేర్నెస్ కార్యక్రమం క్రియేట్ చేయడానికి ఆ, ఈ స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ ఈ గుంటూరు నగరంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎవరైతే ఓటర్స్గా నమోదై ఉన్నారో ఎలక్ట్రోల్లో ఇప్పటికే పబ్లికేషన్ చేశాము. ఈ ఎలక్ట్రోల్లో వారి పేరు ఉన్నదా లేదా అనేది ఒకసారి వెరిఫై చేసుకొని, ఉంటే ఎక్కడ ఏ బూత్లో నమోదైంది ఇవన్నీ కూడా వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే మాదిరిగా ఓటు హక్కుని ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఏడున జరిగేటటువంటి ఎలక్షన్లో తప్పనిసరిగా ఉపయోగించుకోండి. ఈ ఓటరు ఫెసిలిటేషన్ సెంటర్స్ కూడా మేము ఏర్పాటు చేశాము. ఇప్పుడు గుంటూరు నగరంలో చూసుకుంటే గుంటూరు నగరపాలక సంస్థ మెయిన్ ఆఫీసు ప్లస్ సర్కిల్ ఆఫీసులో కూడా కొన్ని సెంటర్స్ పెట్టాము. ఇంకా అవసరాన్ని బట్టి తహసీల్దార్ ఆఫీసులో, అట్లనే సెక్రటేరియట్, మెయిన్ సెక్రటేరియట్స్ ఎక్కడైనా ఉంటే అక్కడ కూడా ఏర్పాటు చేసేదానికి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకొని మరి మీకు నచ్చినటువంటి క్యాండిడేట్ని ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
కమిషన్ వారు Krishna Guntur graduate constituency ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున పోలింగ్ జరగబోతుంది. ఈ ఎలక్షన్లో ఓటర్గా నమోదు చేసుకున్న పట్టభద్రులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున ఖచ్చితంగా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఆ అవగాహన క్రియేట్ చేయడానికి ఈ స్వీప్ ర్యాలీని టేకప్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి మా నివేదన ఏమిటంటే, మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది, మీ ఓటు నమోదైందా లేదా, ఎక్కడ మీరు ఓటు వేసే అవకాశం ఉంది అనేది తెలుసుకొని ఖచ్చితంగా ఇరవై ఏడవ తారీఖున మీ ఓటు హక్కు.